హాయ్ అండి. ఎప్పుడైనా మీ భార్యాభర్తలకు గొడవ అవుతుందనుకోండి, మహా అయితే మీ పెళ్ళి అయినప్పటి నుండి సంగతులనే తిట్టుకుంటూ ఉంటారు కదండి. కానీ మా ఆయన గారికి నాకు గొడవ అవుతుందనుకోండి, చిన్నతనంలోకి వెళ్ళిపోయి మేము ఆటలాడుకున్నప్పటి సంగతులను కూడా తిట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే అండి, మా ఆయన గారిది నాది ఒకే వీధి, పక్క పక్క ఇళ్ళే కలిసి ఆడుకుని పెరిగామన్నమాట అండి. అందువల్ల మాకు ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు ముందుగా మా చిన్నప్పటి ఆటలకైతే వెళ్ళిపోతాము. నేనైతే అంటాను, ఇండో సబ్జా ఆడుకుంటున్నప్పుడు నేను దొంగ పెడుతుంటే అండి, మీరు కావాలనే సబ్జా అని నా వీపు మీద చెల్లు చరిచేసేవారు. అప్పుడు నాకు ఎంత మండిపోయేదో. అంటే, అవును నువ్వు దొంగ మరి సరిగ్గా పెట్టేదానివేంటి, కళ్ళు మూసుకున్నట్టు చేతులు అడ్డు పెట్టుకుని చూసేసేదానివి, అందుకే నేను అలా కొట్టేవాడిని, నీకు బుద్ధి రావాలని అంటారే. అయితే మరి అష్టాచమ్మ ఆడుకున్నప్పుడైతే ఎందుకండి దొంగ మప్పులు మప్పేసి ఎప్పుడు మీరే ఫస్ట్ వచ్చేసేవారు అంటే, నువ్వేం చేసేదానివి, చింతపక్కలు పోత పోసుకొని గుడ్డి పడిందంటే దాన్ని అష్ట అంటూ 8 మప్పేసుకునేదాను కాదేంటి, మరి నీవు దొంగ ఆటలు కాదా అంటారండి. అయితే మరి రాముడు సీత ఆడుకున్నప్పుడు మీరు కావాలని రాముడి చీటీ కాన్వాలు పెట్టుకుని అదే వచ్చేలా తీసుకునేవారు అంటే, నేను అలా రాముడి చీటీ తీసుకున్నా సీత ఎవరో కనిపెట్టలేకపోతే నాకు ఒక్కొక్కసారి సున్నాలే వచ్చేవి, నువ్వు ఇంకా తెలివిగా హనుమంతుడి చీటీ కాన్వాలు పెట్టి తీసేసుకునేదానివి, నీకు ఇంకెప్పుడు 900 వచ్చేది, నన్ను అంటున్నావు, నీవే అన్ని దొంగ ఆటలు ఆడేసి దానివి అంటారే. కాదు కాదు మీరే దొంగ ఆటలు అంటే, మీ వాళ్ళందరూ దొంగ ఆటలు, మీ బ్యాచ్ అందరూ అని ఆయన అంటారు. కాదు కాదు మీ బ్యాచ్ అందరూ దొంగ ఆటలు, అనవసరంగా మాతో కలిసి ఆడించాము అని మేమంటే, మీతో కలిసి అనవసరంగా ఆడాము అని ఆయన అంటారు. ఇంకా అలా తిట్టుకుని తిట్టుకునండి ఇంకా ఆటల విషయం చిన్నతనం వచ్చేసరికి ఇంకా హుషారు వచ్చేది కదండి, గొడవ మాట మర్చిపోతాము నేను అంటాను. ఏమండి మనమైతే అన్ని ఆటలు ఆడుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు, మరి ఇప్పుడు పిల్లలు ఆటలన్నీ తెలుసు అంటారా అంటే, ఆటలు ఇప్పుడు పిల్లలకి ఏం తెలుసు, వాళ్ళ మొహం, వాళ్ళ పాపం టైం అంతా స్కూల్లోనే గడిచిపోతుంది, టైం ఎక్కడుంది, కొంచెం టైం ఉంటే ఫోన్తోనే సరిపోతుంది, ఇంకా వాళ్ళు ఏం ఆటలాడుతున్నారు ఎవరైనా అంటారండి. అయితేను అయ్యో మనకున్న సరదా మన పిల్లలకి లేదు, ఇంకా వాళ్ళ పిల్లలకి వచ్చేసరికి ఎలా అవుతుందో అంటే ఆయన అంటారు, ఇంకా మన మనవలు వచ్చేసరికి అయితే ఇంకా మొత్తం హైటెక్ యుగమే, ఇంకా ఆటలు ఉండవు ఏమీ ఉండవు అంటారు. ఇంక మేము మా గొడవ సంగతి మర్చిపోతామండి, మా ఆటలతో మొదలెట్టి మా పిల్లల దగ్గరికి మా మనవల వరకు కూడా వెళ్ళిపోతాము. ఇంకా అలాగే సరదాగా అనిపిస్తుంది. చాలామంది అనుకుంటారు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళని ఏం పెళ్లి చేసుకుంటామని ఇష్టపడరండి, కానీ అలా ఏమీ కాదండి. మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన మా ఆయన గారు నేను కూడా చాలా సరదాగా సంతోషంగా ఉంటాము. మాకు ప్రతి విషయము స్వీట్ మెమరీ కిందే ఉంటుంది.
మేము ఆటలే కాదండి, చిన్నప్పుడు చాలా కథలు కూడా చెప్పుకునే వాళ్ళము. అలా మా ఆయన గారు చెప్పిన కథను వీడియో లింక్ పెట్టాను, తప్పక చూడండి. Thank you.